మెదక్ జిల్లా వ్యాప్తంగా 492 గ్రామ పంచాయతీలు, 4220 వార్డు సభ్యుల ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ రెండో విడత రెండో రోజు కొనసాగింది. చిన్నశంకరంపేట మండలం కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఈ ప్రక్రియను మెదక్ జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయబడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్, రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్, ఎన్నికల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఇప్పుడు మన 492 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 492 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాంతోపాటు 4220 వార్డ్స్ ఉన్నాయి. వీటన్నిటి కూడా మనకు 3 దశల ఎలక్షన్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి మనం పటిష్టంగా భద్రత ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా 3 విడతలు కాబట్టి మనం ఫోర్స్ను మొబిలైజ్ చేసుకొని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిప్పుకుంటూ అక్కడ వాళ్ళు ఇక్కడ డ్యూటీ చేసుకుంటూ చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి ఒకటి అంటే ప్రజలు కూడా సహకరించాలి. ఎటువంటి గొడవలు, ఊళ్ళో గొడవలు కానీ అట్లా పెట్టుకోకుండా జాగ్రత్తగా అటెండ్ కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలి. ఎందువల్ల ఎందుకంటే జరిగేది ఒకటేసారి ఒకటే రోజు ఉంటుంది, మన తర్వాత గ్రామస్తులు కలిసి ఉండాలి. కాబట్టి అందరూ అర్థం చేసుకొని ఎటువంటి కుట్రలు కాకుండా నిష్పాక్షికంగా ఓట్లు వేసేసి ఎటువంటి డబ్బులు ఆశించకుండా వచ్చే.